నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం పరిధిలోని స్థానిక వరికుంటపాడు మరియు భాస్కరపురం గ్రామ రెవెన్యూలో ప్రారంభించనున్న క్వార్ట్జ్ మైనింగ్ అనుమతులను నిలుపుదల చేయాలని నెల్లూరు జిల్లా కలెక్టర్కు బాధితులు విన్నవించుకున్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న తిక్కన్న భవన్లో సోమవారం జరిగిన ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదికలో కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వరికుంటపాడు మరియు జంగారెడ్డిపల్లె గ్రామ ప్రజలు గతంలోనే స్థానిక మండల తహసీల్దార్ మరియు కందుకూరు సబ్ కలెక్టర్తో పాటు జిల్లా కలెక్టర్కు రెండువేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేడున మైనింగ్ వద్దు, కొండ ముద్దు అని ఆనాటి గ్రీవెన్స్లు ఫిర్యాదు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఆనాడు అధికారులు కోరిన వివరణకు మైనింగ్ అధికారులు క్వార్ట్జ్ మైనింగ్ అనుమతులకు సంబంధించి ఎలాంటి ప్రతిపాదనలు పరిగణనలోకి రాలేదని చెప్పడం జరిగిందనే విషయాన్ని గుర్తుచేశారు. వరిగుంటపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలకు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండానే రెండువేల ఇరవై ఐదు జులై ఇరవై నాలుగున పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ అనే కార్యక్రమం నిర్వహించి సదరు మైనింగ్ చేసుకునే వ్యక్తులు నిర్వహించడం జరిగిందన్నారు. సమావేశానికి ప్రత్యేక అధికారిగా కలెక్టర్ హాజరు కాలేదని తెలిపారు. గ్రామ పంచాయతీ తరఫున గ్రామ సర్పంచ్ కొండబాబు, దిలీప్ కుమార్ మరియు గ్రామ ప్రజలు సంయుక్తంగా తీవ్రస్థాయిలో మైనింగ్ వద్దని వ్యతిరేకించడం జరిగిందని తెలియజేశారు.
స్తంభిస్తుందని, అదేవిధంగా ఇల్లులు కూడా కూలు కూలుతాయని కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ యొక్క ఎన్ఓసిని పూర్తిగా రద్దు చేసి పచ్చగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పచ్చగా ఉంచాలని, చుట్టూ అదేవిధంగా మేతపురం కాబట్టి ఐదు వందల పశువులు మేకలన్నీ కూడా అక్కడ అక్కడ మేత మేసుకొని జీవనం కొనసాగుతున్నాయి. ఒక్కసారి కానీ అది కానీ మనం కానీ ఎన్ఓసి ఇచ్చే రద్దు చేయకుండా ఉంటే ఆ యొక్క కొండను తవ్వేస్తారు, అక్కడ దిక్కులేని పరిస్థితులు అవుతాయి, అనాథగా జీవులను కూడా ఉంటాయని నేను తెలియజేస్తాను. నేను ఒకటే కోరుకున్నాను, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అదే కోరాం. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు కూడా త్వరగా దీని మీద పునఃపరిశీలించుకొని ఎన్ఓసిని రద్దు చేసి యథావిధిగా ఉండాలని ఆ కొండను మేము కోరుకుంటున్నాం. Thank you. నమస్తే, నా పేరు కొండెపోగు దిలీప్ కుమార్, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచిని.